హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కొబ్బరి లడ్డు తయారీ విధానం చూద్దామండి. కొబ్బరి లడ్డు తయారీ విధానానికి కావాల్సినవి పచ్చి కొబ్బరి, బెల్లము, కిస్మిస్లు, బాదం, యాలకులు అండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కావాల్సితే మీ ఇష్టం అండి, ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొబ్బరిని తురుముదామండి. కొబ్బరి అంతా ఇలా తురుముకోవాలి. కొబ్బరి మొత్తం ఇలా తురుముకోవాలండి. తురుముకున్నాక ఇప్పుడు మనం దీన్ని నెయ్యి వేసి కొంచెం వేయించుకుందామండి. పచ్చి కొబ్బరిగా వేయించితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని ఒక ఎడల్పాటిది పెట్టుకోవాలండి. ఇట్లా కళాయి లాంటిది మంచిగా తిప్పడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నెయ్యి వేద్దాం. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేగినాయండి. ఇప్పుడు ఇందులోనే మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసి వేయించుకుందాం. పచ్చి కొబ్బరితో చేయొచ్చండి, ఎండు కొబ్బరితో చేసుకోవచ్చండి. ఇలా వేయించితే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్గా. పిల్లలు కూడా మంచిగా తింటారండి బాగా. కొబ్బరి కూడా ఒంటికి కూడా మంచిదండి. ఇది కొంచెం వేగిందానికి ఇలా కలుపుతూ వేగించాలి. ఇందులో ఇంకొంచెం నెయ్యి వేద్దామండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి వేగిందండి. ఇది ఇప్పుడు పక్కకు తీసుకొని కొంచెం చల్లారనిద్దాం. కొబ్బరి అంతా ఒక దాంట్లో తీసుకున్నాక ఇప్పుడు ఇందులోనే బెల్లం తురిమేద్దామండి. ఇందులోనే బెల్లం వేసి కరిగించుకోవాలండి. తిప్పుతూ ఉండాలి, ఇందులో వాటర్ కనుక ఏం పోయొద్దు. సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు తిప్పితే ఇదంతా కరుగుతుంది. బెల్లం కరిగిందండి. కరిగినాక ఒక 2 నిమిషాలు ఇట్లనే కొంచెం తిప్పుకోవాలి, అప్పుడు మంచి పాకం వస్తుంది. ఇది రెడీ అయిందండి పాకం. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురిమేద్దాం. చాలా బాగుంటుందండి.
మంచిగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిసే విధంగా మొత్తం కలుపుకున్నాక ఇందులోనే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. ఇందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఇదైతే రెడీ అయిందండి. దీన్ని లడ్డూలుగా చుట్టుకుందాం. కొంతసేపు చల్లారనిద్దాం. కొబ్బరి లడ్డూలకైతే రెడీ అయిందండి. ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందాం మనం. ఇలా కొంచెం తీసుకొని చేతిలోకి ఇలా చుట్టుకోవాలండి. చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో మంచిగా. లడ్డూలన్నీ రెడీ అయినాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా బాగున్నాయో. ఇదిగో చాలా టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డూలండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.